అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా రహ్మతిల్ లిల్ ఆలమీన్ ముహమ్మదిన్ వ అలా ఆలిహి వసహ్బిహి వమన్ వాలాహుం ఇలా యౌమిద్దీన్. కారుణ్య వర్షిణి రమజాన్ అన్న ఈ కార్యక్రమంలోకి ఇస్లామీయ పద్ధతిలో మీ అందరినీ ఆహ్వానిస్తున్నాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. ఇస్లాం మూల స్తంభం ఉపవాసం. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా సెలవిచ్చారు, బునియల్ ఇస్లాము అలా ఖమ్స్, షహాదతు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అన్న ముహమ్మదర్ రసూలుల్లాహ్ వ ఇకామిస్ సలాహ్ వ ఈతాఇజ్ జకా వ హజ్జిల్ బైత్ వ సౌమి రమదాన్. రమజాన్ ఉపవాసాలు ధర్మానికి మూల స్తంభం వంటివి. కనుక అల్లాహ్ సుబ్హానహు వతాలా రమజాన్ ఉపవాసాల్ని వివిధ దశల్లో విధిగావించడం అనేది జరిగింది. రమజాన్ ఉపవాసాలు రెండు దశల్లో విధిగావించబడ్డాయి. తొలి దశ, ఉపవాసం ఉండాలనుకునేవారు ఉండవచ్చు, ఉపవాసం విరమించాలనుకునేవారు విరమించవచ్చు అన్న యొక్క వెసులుబాటుతో కూడిన దశ. అయితే విరమించాలనుకునేవారు పరిహారంగా ఒక వ్యక్తికి రెండు పూటల భోజనం పెట్టాలి అన్న నియతి ఉండేది. ఆ తర్వాత అల్లాహ్ సుబ్హానహు వతాలా ఖురాన్లో ఫమన్ షహిద మిన్కుము షహర ఫల్యసుమ్, ఇక మీదట ఎవరైతే ఈ నెలను గంటారో, ఈ యొక్క మాసాన్ని పొందుతారో వారు విధిగా ఉపవాసాలు ఉండి తీరాలని ఈ ఆదేశాన్ని అవతరింపజేసిన తర్వాత మొదటి ఆ వెసులుబాటుని తొలగించడం అనేది జరిగింది. అయితే ఆ వెసులుబాటుని నయం కాని రోగగ్రస్తుల కోసం, బాగా ముదమి దశకు చేరుకున్న ముసలి వారి కోసమైతే ఆ వెసులుబాటుని అల్లాహ్ సుబ్హానహు వతాలా అలానే ఉంచడం జరిగింది. కనుక ఒక వ్యక్తి రమజాను ఉపవాసాలు ఉండాలి అంటే దానికి గాను కొన్ని నియమాలు ఉన్నాయి. మొదటి నియమం, వారు రమజాను యొక్క పూర్తి మాసాన్ని నెలవంక దర్శనము ద్వారా వాళ్ళు పొందాల్సి ఉంటుంది. లేదా షాబాను యొక్క ముప్పై దినాల్ని, చంద్రమానసం ముప్పై దినాల్ని వారు పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటు ఉపవాసం ఉంటూ ఎటువంటి అశ్లీల చేష్టలకైనా అనైతిక కార్యాలకైనా వారు దూరంగా మసులుకోవాల్సి ఉంటుంది. ఈ నియతి మరియు నియమాలని పాటిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాము. మరో మంచి మాటతో మళ్ళీ కలుద్దాం. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.